ఉందా?
ఎస్పీ గారు, ఎస్పీ గారు.
సిస్టమ్.
బిహెచ్ఎం సెట్లో చెప్పాను సార్. బిహెచ్ఎం సెట్లో
నాకు అది కాదు, నాకు అడిగింది నేను చెప్పాలి. ఎందుకు జరిగింది? You to answer, no excuses.
Five oh క్లాక్కి Five ఓ క్లాక్కే తీసుకోమని చెప్పాం సార్.
Here afterwards. నేను అడిగింది ఏమంటే, బీ క్లియర్, అన్ని దగ్గర టికెట్ టోకన్స్ ఇచ్చాను, ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు? You to answer that.
మూగండి sir.
అందరూ ఎవ్రీబడి చెప్తున్నా, పద్ధతి ప్రకారం పనిచేసి నేర్చుకోండి. బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి మీరంతా. తమాషా అనుకోవద్దు. రెండు వేల పడతారు అనుకున్న రెండు వేల ఐదు వందలు ఎంకరేజ్ చేశారు. What is the instructions you given for the administration నువ్వు డిప్యూట్ చేసినప్పుడు?
లోకల్ కంజెషన్ లేదు సార్. లోకల్ కంజెషన్ లేదు సార్. వాళ్ళు పీస్ఫుల్గా కూర్చునే ఉన్నారు. బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా వదలకపోవడమే ఇబ్బంది సార్. ఇక్కడ లోపల కంజెషన్ లేదు, మనం ఫుడ్ అది.
ఒకసారి ఇక్కడ పెట్ ఇదే న్యూ ప్లేస్ కదా,
అవును sir.
Be clear.
Yes
New place తీసుకొచ్చి పెట్టినప్పుడు you must have dos and do nots.
sir. Yes sir.
మరి ఎక్కడ ఎక్కడ అమలు చేశారు మీరు? ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా అవన్నీ.
బ్రీఫింగ్ అయితే చేసాం సార్ డిఎస్పీకి.
రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చావు? కాపీ ఇవ్వండి నాకు. ఏ మీడియా రండి, ఒక పక్కకి రండి. మీరు కూడా పోలీసు ఒక పక్క రండి, నన్ను చూడండి. ఎందుకు మీరు ఇవన్నీ చేస్తారు ఇట్లా?
Ninety people deputed police, but అక్కడ దగ్గరలో ఉందని తీశారు. ఆ గేట్ దగ్గరలో తీశారు.
ఆ గేట్ దగ్గర ఉంది సార్.
తీసేటప్పటికి ప్లస్ అందరూ.
అవునయ్యా, నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలుసా నీకు? హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా? యాజ్ కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి? దర్శనానికి పోవాలి, టికెట్లు కావాలి, అందుకు వచ్చి వెయిట్ చేస్తున్నారు, ప్యానిక్గా ఉంటారు. అర్జెన్సీ వచ్చింది, అనౌన్స్మెంట్ చేయాలి.